ఇంట్లో కూర్చుని ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి కాల్ చేయండి.
హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు జీటీఏ ఫౌండర్ అండ్ చైర్మన్ అయిన vishweshwar reddy గారు ఉన్నారు. వీరితో మనం కొన్ని విషయాన్ని ఈరోజు డిస్కస్ చేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు 2025 to 26ది మనకి H1B visa registrations అనేవి స్టార్ట్ అవబోతున్నాయి కదా. సో దీంట్లో ఎలాంటి చేంజెస్ అన్నా ఉండబోతున్నాయా?
అంటే టిపికల్గా ఎవ్రీ ఇయర్ ఫిజికల్ ఇయర్ అంటారు వాళ్ళకి. ఇమిగ్రేషన్ ఫిజికల్ ఇయర్ అనేది మాకు అక్టోబర్ నుంచి మొదలవుతుంది.
స్టార్ట్. ఓకే.
అక్టోబర్ 2025 టు మళ్ళీ సెప్టెంబర్ 30th 2026 వరకు ఉంటుంది. ఇక్కడ ఎట్లా ఫైనాన్షియల్ ఇయర్ జనవరి టు డిసెంబర్ ఉంటుందో, అంటే యూఎస్లో ఫైనాన్షియల్ ఇయర్ జనవరి టు డిసెంబర్ ఉంటుంది, ఇండియాలో ఫైనాన్షియల్ ఇయర్ మార్చ్ టు ఏప్రిల్ ఉంటుంది, ఏప్రిల్ 1 టు మార్చ్ 30th లాగా ఉంటుంది.
ఓకే. అవును.
Immigration fiscal year in US ఎలా ఉంటుందంటే అక్టోబర్ 1 టు సెప్టెంబర్ 30th లాగా ఉంటుంది. సో అక్టోబర్ 1కి H1B ప్రోగ్రామ్కి మార్చ్ 1 నుంచే వాళ్ళు స్టార్ట్ చేస్తారు టు రిక్రూట్మెంట్. సో మార్చ్ ఈ Year 2025 March 7th రోజు స్టార్ట్ చేస్తున్నారు registrations.
March.
It's the totally online registration.
Okay. Okay.
Eligible aspirants from regular category and masters category.
Okay.
వాళ్ళకి రెగ్యులర్ కేటగిరీ అంటే గ్రాడ్యుయేట్ కేటగిరీ అని. సో వాళ్ళకి ఒక 65,000 H1Bs ఇస్తారు ఎవ్రీ ఇయర్, Plus 20,000 యూఎస్లో మాస్టర్స్ చేసిన వాళ్ళకి ఇస్తారు.
Okay. Okay.
సో మొత్తం 85,000కి లాటరీ తీస్తారు. మార్చ్ 7th to 24th వరకు అట్లా they will ask the applications. So once that applications received, then they go for lottery.
Okay.
Lottery వచ్చాక ఎవరైతే పిక్ అవుతారో, యూజువల్లీ 300,000 400,000 అప్లికెంట్స్ ఉంటారు.
Okay. Okay. Okay.
85,000కి 1:3 1:4 అలా వస్తుంది.
Okay.
So some time March ending last వీక్లో వాళ్ళు లాటరీ తీస్తారు. పిక్ అయిన వాళ్ళందరికీ 85,000కి వాళ్ళకి ఎలక్ట్రానిక్ నోటిఫికేషన్లు వెళ్తాయి అండ్ మెయిల్లో కూడా వెళ్తాయి. వాళ్ళకి 90 డేస్ ఇస్తారు. అంటే ఏప్రిల్ 1 నుంచి April month, May month, June month, June 30th వరకు 90 డేస్ ఇచ్చి, ఈ 90 డేస్ లోపల వాళ్ళు ఎప్పుడైనా ఫైల్ చేసుకోవచ్చు H1B. File చేసుకున్న H1Bకి ప్రాసెస్ చేసి అప్రూవల్ చేస్తే అప్రూవల్ అక్టోబర్ 1 నుంచి వ్యాలిడిటీ ఉంటుంది.
Okay. Okay.
So this is a complex project end to end.
Okay.
అంటే it is March to October 30, September 30th వరకు this whole thing will happen.
Okay.
But ఆ H1B validity status ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే start date is October 1.
October October 1st.
Then they will give 3 years. Usually they will give 3 years and depends on the work. మనం ఏదైతే ఎక్స్పీరియన్స్ లెటర్ పెడతామో, ఏదైతే వర్క్ ప్లేస్లో ఏదైతే జాబ్ రిక్వైర్మెంట్ ఉందో దాని లైన్లోనే వాళ్ళు H1B approve చేస్తారు.
Okay.
సో ఇది ఎవ్రీ ఇయర్ జరగబోతుంది.
Okay.
ఒకప్పుడు ఇది రెగ్యులర్ అన్ని అప్లికేషన్స్ ఒకేసారి పంపించేవాళ్ళం. ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 5 వరకు 5 బిజినెస్ డేస్ అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు టోటల్లీ ఎలక్ట్రానిక్ ట్రాన్సాక్షన్ చేశారు.
Okay. అంటే ఈ చేంజెస్ ఎప్పటి నుంచి చేశారు?
అది ఫ్యూ ఇయర్స్ అయింది.
Few years. Okay.
Few years అయింది. అందులో కూడా మనల్ని కొంచెం మెస్అప్ చేస్తే దానిలో కూడా మళ్ళీ చేంజెస్ చేశారు. So what we're doing is whatever we're doing mistakes based on that they are re-enacting the law.
Okay. Okay. ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకొని దాన్ని చేంజెస్ చేస్తున్నారు అలా.
ఆ గ్యాప్స్ ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడక్కడ మనల్ని ఐడెంటిఫై లూప్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఫిక్స్ చేస్తున్నారు.
సో ఇది స్టూడెంట్స్కి కానీ లేదంటే ఎవరికైనా ఇప్పుడు వీసాస్ లేదంటే సిటిజన్షిప్ కానీ గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి కానీ ఏమైనా ఉపయోగకరంగా ఉంటుందంటారా ఈ ఇయర్ మనకి?
అంటే టిపికల్గా this is non immigrant కదా. ఇమిగ్రెంట్ సైడ్ ఏదైతే EB2 EB3 కేటగిరీలో ఉన్నారో వాళ్ళందరికీ ఎవ్రీ ఇయర్ వర్క్లో అంటే వర్క్ రిలేటెడ్ గ్రీన్ కార్డ్స్ ఉంటాయి.
ఓకే.
అవి ఒక 144,000 అలా ఉంటాయి.
ఓకే.
అవి ఎవ్రీ ఇయర్ ఇస్తారు. అది హోల్ గ్లోబ్కి ఇస్తారు. అందులో per country cap is around 7%.
okay.
7% per కంట్రీకి ఇస్తారు గ్రీన్ కార్డ్స్. అది ఎవ్రీ ఇయర్. మన వాళ్ళు ఇప్పుడు పూల్ ఆఫ్ లైన్ పెద్దగా ఉంది, చాలామంది ఉన్నారు. ఇప్పుడు 2010-12 టైం నడుస్తుంది ఇప్పుడు. సో 13 years back Dated ఉంది అన్నట్టు.
back.
సో గ్రీన్ కార్డ్ రావాలంటే అప్పుడు 12లో కంట్రీ వచ్చి గ్రీన్ కార్డ్ ఫైల్ చేసిన వాళ్ళకి ఇవాళ గ్రీన్ కార్డ్ ఇస్తున్నారు.
ఓకే.
సో 13 years తర్వాత వాళ్ళకి గ్రీన్ కార్డ్ వస్తుందంట. As of now we speak, tomorrow it may be expanded or extended or it will be shrinked. So అది we need to look at it. దానిపైన India may have a dialogue with America. So give opportunity ఇవ్వండి, లేదంటే
okay. ఇంకా పెంచమను.
దానికి ట్రంప్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాడు. ట్రంప్ ఏమంటుండు, యూఎస్ మాస్టర్ చేసిన ప్రతి ఒక్కరు గ్రీన్ కార్డ్ ఇస్తామేమో అంటుండు.
ఓకే.
We may come up with a program where we can give issue a green card for US masters complete.
okay.
అంటే because skilled people కదా, మా దగ్గర యూఎస్ మాస్టర్స్ చేస్తున్నారు కదా, చదువుకుంటున్నారు కదా, నాలెడ్జ్ ఉండి బాగా ఎగ్జాంపులరీ ఉంటే ఒక మంచి మార్క్ అంటే గ్రేడింగ్ ఇచ్చేసి వాళ్ళకు కూడా గ్రీన్ కార్డు ఇవ్వచ్చు. అంటే there is no hard and fast rules that they cannot give in a green card. So ఆ లైన్లో అంటే టిపికల్గా ఎలా ఉంటుందంటే అమెరికాకు నీడ్స్ ఉన్నాయనుకోండి, ఇంటర్ప్రిటేషన్ ఇప్పుడు ఆ వార్ జోన్లో వెళ్తే వాళ్ళకి ఇంటర్ప్రిటర్స్ కావాల్సి వస్తుంది.
okay.
ఎందుకంటే ఫారిన్ కంట్రీలో వేరియస్ డిఫరెంట్ లాంగ్వేజెస్ మాట్లాడుతుంటారు కదా.
అవును.
సో అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళకి డైరెక్ట్ సిటిజన్షిప్ ఇస్తారు. అదొక ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు.
ఓకే.
సో అందులో కూడా మన ఇండియన్స్ చాలామంది బెనిఫిట్ అయ్యారు. ఆర్మీ ప్రోగ్రామ్ రిక్రూట్మెంట్లో they directly get US citizenship. H1లు F1లు green card సంబంధం లేకుండా అది ఆర్మీ రిక్రూట్మెంట్లో మనం ఎలిజిబుల్ అయ్యి మనం if we are fit in to their regulations ఉంటే they will get American citizenship.
ఏం ఉండదు, ఇంకా డైరెక్ట్ సిటిజన్షిప్ ఇచ్చేస్తారు. So ఇప్పుడు కొత్తగా H1B register చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఏమేమి టేక్ కేర్ చేయాలి అంటారు యాక్చువల్లీ?
టిపికల్గా వాళ్ళకి వాళ్ళ ఎంప్లాయర్ ఉంటుండ్రు. టిపికల్ ఇండివిజువల్ కెనాట్ రిజిస్టర్ ఇప్పుడు. సో ఎంప్లాయర్ రిజిస్టర్ చేస్తారు. So if there is a job, ఎంప్లాయర్లు కూడా వాళ్ళు if there is a requirement job ఉందనుకోండి, క్లయింట్ లొకేషన్లో పొజిషన్ ఉంటే are in house project ఏదైనా ఉంటే they can register it.
Okay.
ఇప్పుడు మనకు we have an immigration law office కాబట్టి we deal with those cases కాబట్టి we know about that. So అందులో రిక్వైర్మెంట్ బేస్డ్ మీద మనం రిజిస్టర్ చేయాలి. ఊరికనే టైం పాస్ జాబ్ లేకపోయినా రిజిస్టర్ చేస్తే they will be in trouble the companies.
Okay. Okay.
So that they have to take care of it. So ఏమైనా క్వశ్చన్స్ ఉంటే, అంటే కేస్ స్పెసిఫిక్ క్వశ్చన్స్ ఉంటే we can address them. But జనరిక్గా it is a regular thing, it's not a new thing చేయడము. Any beneficiary and usually the petitioner అంటారు, ఎంప్లాయర్ను పిటిషనర్ అంటారు, బెనిఫిషరీ అంటే రిక్వైర్ H1B గైని.
ఓకే.
సో ఈ బెనిఫిషరీ అండ్ పిటిషనర్ మధ్య ఉన్న రిలేషన్స్తోని petitioner has a more say in immigration law.
Okay. So ఈ చేంజెస్ ఉన్నవి మళ్ళీ ఎప్పుడు లైక్ ఎంతవరకు సస్టైన్ ఉండొచ్చు అంటారు? లైక్ మళ్ళీ ఏమైనా చేంజెస్ ఉండబోతాయి అంటారా ఇన్ ఫ్యూచర్ తర్వాత కూడా?
ఇప్పుడు immigration law is a dynamic law. So country నీడ్స్ని బట్టి నెక్స్ట్ ఇయర్ డైనమిక్గా చేంజ్ చేయొచ్చు, ప్రోగ్రామ్ డికమిషన్ చేయొచ్చు, ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ చేయొచ్చు, ప్రోగ్రామ్లకి నెంబర్స్ని యాడ్ చేయొచ్చు. కంట్రీ ఏం చేస్తుందంటే they re-evaluate every time, every month వాళ్ళు కూర్చొని మాట్లాడతారు.
ఓకే.
మన కంట్రీలో ఇప్పుడు ఎంతమందికి జాబులు ఉన్నాయి, ఎంతమందికి జాబులు పోయాయి, ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ని క్లెయిమ్ చేస్తున్నారు. సో ఆ లైన్స్లో డిస్కస్ చేస్తుంటారు.
ఓకే.
డిపార్ట్మెంట్ డిస్కస్ చేసి అందులో ఉన్న వాల్యూస్ అంటే okay we need nurses, okay let's put up a program for nurses. Then department of labour, department of state, USCIS ఈ మూడు కలిసి జాయింట్గా ఒక ప్రోగ్రామ్ తీసుకొస్తాయి. సో దాని బేస్డ్ మీదనే వాళ్ళు నర్సెస్ లోపలికి రాణిస్తారు.
ఓకే.
డాక్టర్స్ స్కేర్సిటీ ఉంది కంట్రీలో, చాలామంది పాండమిక్ లాంటి ఇష్యూస్ వస్తాయి కాబట్టి we need more doctors రూరల్లో, rural of in USA.
okay.
So అటువంటి ఏరియాస్లో మళ్ళీ ఒక ప్రోగ్రామ్, డాక్టర్స్ మీరు రండి మీకు తొందరగా గ్రీన్ కార్డు ఇస్తూ ఉంటారు. ఏదైనా ఇన్సెంటివ్ ఉంటేనే కదా వాళ్ళు కంట్రీ దాటి బయటకు వచ్చేది.
ఓహ్! అవును. అవును.
సో ఎక్కడైనా ఆపర్చునిటీ ఉంటుంది కదా.
బి హ్మ్.
తర్వాత మీకు తెలిసి అక్కడ EB-5 programme అని ఉంటుంది.
అవును. అవును.
EB-5 అంటే investor based green card.
invest. Yeah! Yeah!
So అటువంటి ఆపర్చునిటీస్ ఉంటే వాళ్ళకి అది కూడా పిలుస్తారు.
అలాంటివి ఈ చేంజెస్ అక్కడ ఉన్న సిట్యుయేషన్స్‌ని బట్టి చేంజెస్ అనేవి వాళ్ళు ఎంత ఫ్రీక్వెంట్‌గా తీసుకోవాలనేది బేస్ అయి ఉంటదంటారు.
Correct.
హ్మ్. హ్మ్. Yeah!
Okay, thank you.
Thank you. Thank you sir.